Hi, hello, నమస్తే. Welcome to E6 News.
ఇవాళ యాకత్పుర కాన్స్టిట్యున్సీలో సామ సుందర్ రెడ్డి గారి నేతృత్వంలో ముఖ్య కార్యకర్తలు, ఉద్యమకారులు, నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నేను, ఆదమల్లి గారు రావడం జరిగింది. నిజంగా ఇక్కడ వచ్చిన తర్వాత కార్యకర్తలను చూస్తున్నా, మహిళలను చూస్తున్నప్పుడు నిజంగా యాకత్పురలో మంచి మెజారిటీ మరి బీఆర్ఎస్ పార్టీకి వస్తుందని నేను ఆశిస్తున్నా. ఇక్కడ కరడు కట్టినటువంటి కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. ఈ పార్టీని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. ఈ పార్టీని పటిష్టం చేసే వాళ్ళ ఆలోచన ఉంది, వారి నాయకత్వం ఉంది. భవిష్యత్తులో వారికి మంచి నాయకత్వ లక్షణాలు కొన్ని ఇవాళ కేసీఆర్ గారు గుర్తించే సందర్భం కూడా ఆసన్నమవుతుంది. ఇవాళ కార్యకర్తలను నేను కోరడం జరిగింది, మీరు గట్టిగా కాన్స్టిట్యున్సీలో పనిచేయండి. రాబోయే రోజుల లోపల నాయకత్వం అనేది మీకు రావడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు గట్టిగా పనిచేయండి అని నేను కార్యకర్తలకు చెప్పడం జరిగింది. ఇవాళ మీరు చూస్తూ ఉంటే ఒకవైపు ఏమో యాక్టర్, ఒకవైపు ఏమో మాస్టర్. ఈ యాక్టర్ ఎవరంటే బీజేపీ క్యాండిడేట్, ఈ మాస్టర్ ఎవరంటే ఎంఐఎం క్యాండిడేట్. వీళ్ళిద్దరు ప్రజలకు చేసింది ఏం లేదు. అసలు వీళ్ళు అధికారంలోకే రాలేదు. వీళ్ళు చేయడం ఏ సందర్భంలో చేస్తారు? గత 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చింది. ఈ పాత నగరానికి ఎన్నో సంక్షేమాలు అందించే ఘనత కేసీఆర్ది. ఉదాహరణకు కళ్యాణ లక్ష్మి అయితేంది, షాదీ ముబారక్ అయితేంది, ఫీజు రియంబర్స్మెంట్ అయితేంది, ఇలాంటివి చెప్పుకుంటూ పోతే దళిత బంధు, బీసీ బంధు, ఇవన్నీ మా ప్రభుత్వం గతంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన సంక్షేమాలు. ఇవి ప్రజల దగ్గరికి మేము గర్వంగా పోయి చెప్పుకునే అర్హత మాకుంది, ఓటు అడిగే అర్హత మాకుంది. కానీ ఈ కాంగ్రెస్కు, ఈ ఎంఐఎంకు, ఈ బీజేపీకి అస్సలు లేదు. అసలు వాస్తవంగా చెప్పాలి అని అంటే బీజేపీ ఎంఐఎంకు సపోర్ట్ చేస్తుంది, కాంగ్రెస్ ఎంఐఎంకి సపోర్ట్ చేస్తుంది. ఇవాళ పోటీ మాత్రం బీఆర్ఎస్ వర్సెస్ ఎంఐఎం, అంటే అసదుద్దీన్ ఓవైసీ వర్సెస్ గడ్డం శ్రీనివాస్ యాదవే ఇవాళ పోటీలో. వీళ్ళందరూ ఒక ములాఖాత్ అయిపోయారు. వీళ్ళదంతా ఒక కుట్ర పూరితంగా ఇవాళ ఎన్నికల బరిలో నిల్చున్నారు. ఇవాళ కేంద్రంలో ఎంఐఎం బీజేపీకి బీ టీమ్గా వివరించింది. దానికి కానుకగా ఇవాళ ఎంఐఎంకి మాధవిలత బీ టీమ్గా ఉపయోగపడుతుంది. ఇవి కేవలం మతతత్వ రాజకీయాలు చేసి కేవలం ఓట్లు దండుకునే పని చేస్తున్నారు. కాకపోతే ఇవాళ ఈ పాత నగరంలో విజ్ఞులైనటువంటి ఓటర్లు కేవలం అభివృద్ధిని చూస్తున్నారు కాబట్టి ఆ అభివృద్ధి కేసీఆర్ ద్వారానే గత 10 సంవత్సరాల్లో అందింది కాబట్టి వాటి పక్షాననే, అంటే ఆ పార్టీ పక్షాననే నిల్చుంటారు అన్నది మా యొక్క ఆలోచన. ప్రజలు కూడా ఆ రీతిలోనే ప్రతిస్పందిస్తున్నారు. మేము ప్రజలకు వెళ్ళినప్పుడు మంచిగా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు, మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు.